ఇది ఒక జీవిత కథ, జీవిత చరిత్ర, మానవం. నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక చిన్న కథ, కథ కాదు, నిజ జీవితం చరిత్ర జరిగి తీరింది అనమాట. ఈ కథ ఒక మహారాష్ట్రలోని ఒక గ్రామంలో, ఒక పల్లెటూరులో జరిగిన వింత కథ. వింత కథ కాదు, జీవిత కథ. ఆ ఊర్లో భార్యాభర్తలు ఇద్దరు, ఒక కుటుంబము, ముగ్గురు పిల్లలతో ఆ పల్లెటూరులో తన జీవితాన్ని గడుపుకున్న ఒక అనాథ కథ. దంపతులకు ముగ్గురు పిల్లలండి. ముగ్గురు పిల్లలు వాళ్ళు పెళ్ళి అయిన తర్వాత పిల్లల్ని పోషణ చేసుకొని, చాలా పేద కుటుంబం, పేద కుటుంబం అంటే చాలా పేద కుటుంబం. ఆ పేద కుటుంబంలో భార్యాభర్తలకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లల్ని పెంచి పెద్ద చేసి వాళ్ళ భవిష్యత్తు కోసం వాళ్లకు ఒక అయ్య చేతిలో పెట్టి వాళ్ళకు పెళ్లి చేసి వాళ్ళని అత్తగారింటికి పంపించారు. ఆ తర్వాత వీళ్ళకు వయసు వస్తూ ఉంది. అంటే ఆవిడకు 65 సంవత్సరాలు వచ్చింది. తనకు 65 నుంచి 70 లోపల భర్తకు వయసు ఉంది. ఆ టైంలో వాళ్ళు జీవనం సాఫీగా జరుపుకుంటున్నారు. ఏ సమస్యలు లేకుండా వాళ్ళిద్దరి జీవితం కోసము పోరాడుకుంటున్నారు. అలాంటి టైంలో భర్త ఆరోగ్యము క్షీణించింది. ఎలా అంటే భర్తకు అప్పుడప్పుడు కడుపు నొప్పి రావడం వల్ల ఆ కడుపు నొప్పి చిన్న చిన్న చిట్కాలతో, ఆ ఇంట్లో వైద్యంతో అలా గడిపేశారు. కానీ కొంతకాలానికి ఆ కడుపు నొప్పి అనేది కొంచెం ఎక్కువ కావడం వల్ల ఆ భార్యకు విచారణ ఎక్కువైపోయి, బాధ ఎక్కువైపోయి, భర్తను హాస్పిటల్లో చూయించుకోవాలి అనే ఆలోచనతో డబ్బు లేదు చేతిలో. అలా ఊర్లో అలా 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 కొద్దిగా డబ్బును సమకూర్చుకొని ఆ భర్తను తీసుకొని హాస్పిటల్కి వెళ్ళింది. హాస్పిటల్లో కొంచెం పెద్ద హాస్పిటల్కి వెళ్ళింది. హాస్పిటల్కి వెళితే అక్కడ మనుషులు, అక్కడ మా తీరు చూస్తే ఆమెకు కొంచెము భయం వేసింది. ఎందుకంటే పెద్ద హాస్పిటల్ కాబట్టి మాకు మమ్మల్ని చూస్తారా లేదా అనే ఆలోచన కూడా ఆమెకు వచ్చింది. అయినా కూడా డాక్టరు సహాయం వల్ల ఆ డాక్టరు ఆ మనిషిని టెస్ట్ చేశారు. టెస్ట్ చేసి ఈయనకు టెస్టులు చేయాలి అని భార్యకు చెప్పారు. టెస్టులు దాదాపు 10-12 టెస్టులు దాకా రాశారంటండి. ఆ టెస్టులు చేయించుకోవడానికి డబ్బు లేదు.
లేక ఇంకా ఏంటి, భర్త అంటే అంత ప్రేమ, భార్యాభర్తలు అంటే ఆ వయసులో అంత విపరీతమైన ప్రేమ వాళ్ళకు. ఆ ప్రేమను వాళ్ళు ఇంకా ప్రపంచాన్నే వదిలేశారు. వాళ్ళిద్దరే బ్రతికితే చాలు, మేమిద్దరం బ్రతికితే చాలు అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. అయితే భర్తకు అనారోగ్యం రావడం వల్ల ఇంకా డబ్బు లేదు ఎలా అని చెప్పి హాస్పిటల్లో డాక్టరే గుర్తుకొస్తున్నాడు. ఇన్ని టెస్టులు చేయించాలా అని చెప్పి డాక్టరు ఆ బిల్లులో రాశాడు. ఆ బిల్లు డాక్టరు మాటలే గుర్తుకొస్తున్నాయి ఆమెకు. ఇంకా వేరే ఆలోచన లేదు, జీవితం మీద అసలే లేదు. భర్తను ఎలా కాపాడుకోవాలి అనే ఆలోచన ఒక్కటే ఉంది. అయితే భర్తను ఆ టెస్టులు రాయించుకొని హాస్పిటల్ నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత అలా కొద్దిసేపు కూర్చుందామని కూర్చున్నారు. ఆకలి తినాలి కదా, ఏదో ఒకటి కడుపులోకి వేసుకోవాలి కదా అలా అని చెప్పి బయటకు వచ్చిన తర్వాత ఆ హాస్పిటల్ ముందు ఛాయలు, చిన్న చిన్న టిఫిన్లు అమ్ముతుంటారు కదా, అలా అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళి 2 సమోసాలు అయితే ఇప్పించుకున్నారండి. 2 సమోసా, ఇది సరే భర్తకు 2 భార్యకు 2 సమోసాలు తీసుకొని ఒక దగ్గరికి వచ్చి కూర్చొని తింటున్నారు. పేపర్లో పెట్టించాడు ఆ సమోసాలు అతను. పేపర్ చిన్న మనం న్యూస్ పేపర్లు ఉంటాయి కదా, ఆ పేపర్లో ఇద్దరికి కట్టించాడు. అవి తినుకుంటూ కూర్చున్నారు. కూర్చొని వాటర్ తాగి ఆ పేపర్ ఇలా నలుపుకొని దగ్గర పెట్టుకొని పడేద్దాము అని అలాగే కూర్చున్నారు. ఆ పేపర్ని మళ్ళీ మరొకసారి ఇలా విప్పి తీసుకున్న చూశారు. ఆవిడ అనమాట, భార్య. ఆ పేపరు ఇలా నలిపిన పేపరు మళ్ళీ ఇలా ఇప్పేసింది, సాఫ్ చేసి కొద్దిగా ఏదో మనశ్శాంతి కోసం ఉన్న రెండు అక్కడ అక్షరాలు కనపడితే చదవాలనిపిస్తుంటుంది కదా, అలా ఆ పేపర్ని అలా చూస్తే ఆ పేపర్లో రేపు ఒక గేము ఉంది, ఆ గేమ్లో పార్టిసిపేట్ చేస్తే మనీ ఇస్తాము, గిఫ్ట్ రూపకంగా మనీ ఇస్తామని చెప్పి ఆ పేపర్లో ఒక న్యూస్ చదివింది. ఆ పేపర్ని పట్టుకొని ఇంకా అదే పనిగా ఆమె ఎక్కడ ఆలోచన చేయలేదండి. ఒక్కటి భర్త ఆరోగ్యం ఒక్కటే మనసులో పెట్టుకున్నది. ఇంకా ఆ పేపర్ని పట్టుకొని చూడండి కాలం అనేది ఎలా తిరుగుతుందో. ఆ సమోసాలు ఇచ్చిన పేపర్లో తన జీవితం ఉంది. ఆ పేపర్ పడేసే పేపర్ కాస్త ఒక్క సెకండు ఇలా ముడిచేసారు పేపరు. తిని వేస్ట్ పేపర్ కదా పడేయాలని డస్ట్బిన్లో వేయాలని ఇట్లా పట్టుకొని కొద్దిసేపు తిని రిలాక్స్గా కూర్చుందామని ఆ పేపర్ చేతిలో పట్టుకొని ఆ ఉండ చేతిలో పట్టుకొని ఆడ కూర్చున్నారు. మళ్ళీ ఆమెకు ఏమనిపించిందో దేవుడు ఆ అదృష్టాన్ని చూపిస్తున్నాడు. అలా పేపరు ఇప్పి చూడగా ఆ అక్షరాలు కనపడగానే ఆమె ఆ పేపర్ భార్యాభర్తలు ఇద్దరు ఆ పేపర్ పట్టుకొని ఆ పార్టిసిపేట్ చేసే ప్రాంతానికి వెళ్ళి అక్కడ తన పేరును నమోదు చేసుకున్నదండి.
ఆ గేమ్ ఏమిటంటే పరుగు పందెం. పరుగు పందెంలో ఈ ఉంటుంది కదా, ఇంత టైంలో ఇక్కడికి చేరుకోవాలి అనేది ఒకటి ఉంటుంది కదా. ఆ పరుగు పందెంలో పార్టిసిపేట్ చేసేసింది. ఆ పార్టిసిపేట్ చేసేటప్పుడు కూడా అందరూ విచిత్రంగా ఆమెను చూశారు. ఆమె వేషధారణ, ఆమె వయస్సు అన్నీ చూసి కొందరు పేర్లు నమోదు చేసుకునే వాళ్ళు వస్తారు కదా, ఆమెను చూసి నవ్వడం జరిగింది. ఆమెను చూసి ఎగతాళి చేయడం జరిగింది. ఈమె కొద్దిగా మైండ్ బాగలేదేమో అని చెప్పి కూడా గుసగుసలాడుకున్నారు. అయినా కూడా ఆమెకి ఏమి ఇట్లాంటి మాటలన్నీ ఏమీ వినపడతలేదు, ఆ నవ్వులు వినపడతలేదు. వెంటనే ఆ పేరు నమోదు చేసుకొని తిరిగి ఇంటికి వచ్చేసింది. వచ్చిన తర్వాత మరుసటి రోజు గేమ్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినాక ఆ గేమ్ గ్రౌండ్లోకి వెళ్ళారు. అందరూ లైన్గా నిలబడ్డారు. అందరూ షూజులు వేసుకున్నారు. గేమ్స్కు ఏమేమి కావాలో అన్ని వసతులు సమకూర్చుకొని అందరూ యువత గేమ్స్ అంటే రన్నింగ్ అంటే కొద్దిగా పోలీసు ట్రైనింగ్లో ఉంటారు చూడండి, అలాంటి మూమెంటే కదా. అంత యువతనే ఉంటుంది కదా, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ఈ వాళ్ళ మధ్యన 65 సంవత్సరాల వ్యక్తి ఆడమనిషి తన కట్టు బొట్టు అన్నీ వేరే అంటే మహారాష్ట్రలో చీర కట్టడం అనేది ఒక గోచి రూపంగా, అంటే మగవాళ్ళు పంచ కడతారు చూడండి, ఆ టైప్లో కట్టుకుంటారు. ఆ టైప్లో ఉన్నది ఆవిడ ఆ చీర కట్టుకొని. ఆ చీరతో కాళ్ళకు చెప్పులు లేవు. ఆ రన్నింగ్ ప్రాంతంలో రెడీ అనే టైంకు పరుగులు తీసింది. పరుగు తీసి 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 ఆ యువతతో పోటీపడి ఆమెకేమి కనపడట్లేదు, వినపడట్లేదు. ఒక్కటి ధ్యేయము ఒకటి, డబ్బు రావాలి, నా భర్తను ఆరోగ్యం కాపాడుకోవాలి అన్నది ఒక్కటే. కానీ ఎవరు ఎగతాళి చేసినా, ఎవరు నవ్వినా, ఎవరు ఏమనుకున్నా కూడా ఆమె చెవులకు ఎక్కలేదు, ఆమె కంటికి కనపడట్లేదు. ఆమె మనసులో ఉన్నది తన చెవుల్లో కనపడుతుంది, మాటల్లో కనపడుతుంది, కంటిలో కనపడుతుంది. అంతేగాని పక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ వయసులో ఉన్నారు, ఏమంటున్నారు, ఏం ఎగతాళి చేస్తున్నారు, అవన్నీ ఆమె చెవులకు రావట్లేదు, ఆమె కంటి చూపుకు కూడా దగ్గరకు కూడా రావట్లేదు. అంత దీర్ఘంగా ఆమె ఆ గేమ్లో పార్టిసిపేట్ చేసింది. గేమ్ స్టార్ట్ అయింది. పరుగులు తీస్తూ ఉన్నారు, తీస్తూ ఉన్నారు. ఆమె కాళ్ళకు చెప్పులు కూడా లేవు. ఆ గ్రౌండ్లో ఎలా ఉంటుందండి, మట్టి ఉంటుంది. మట్టిలో నడుస్తూ ఉంటే చిన్న చిన్న రాళ్ళు కనిపిస్తాయి, చిన్న చిన్న ఏదైనా పెచ్చులు ఉంటాయి. అలా అది కూడా లెక్క చేయకుండా ఆమె గేమ్ను పార్టిసిపేట్ చేసి, ఆమెతో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఆ యువత అందరూ నీరసంగా చెమటలు గారుకుంటూ వెనకబడిపోతున్నారు. ఆమె పరుగులు తీస్తూనే ఉంది, రేసు గుర్రంలాగా, రేసు గుర్రంలాగా, రేసు గుర్రంలాగా పరుగులు తీస్తూనే ఉంది. లాస్ట్కు అంతాన్ని చేరుకున్నది. గేమ్ స్టార్ట్ అంటారు చూడండి, ఆ గేమ్ను ఆమె అధిగమించింది. ఆ గేమ్లో పార్టిసిపేట్ చేసి ఆ గేమ్లో గెలిచి డబ్బు తీసుకొని భర్తను తీసుకెళ్ళి హాస్పిటల్లో చూయించుకున్నది. ఆరోగ్యం బాగా అయింది, భర్త ఆరోగ్యం బాగా అయింది, అంత కుటుంబం సంతోషంగా ఉన్నారు. ఇది నిజమైన కథ అని నేను చదివాను, చాలా రోజుల కింద చదివాను. అయినా మీకు ఈ కథను వినిపించాలి. జీవిత కథ ఇది. అలా ఇలా చందమామ కథలు అలాంటివి కాదు, జీవిత కథ. ఆవిడ పేరు లతా భగవాన్. భర్త పేరేమో తెలియదు కానీ ఆవిడ పేరు లతా భగవాన్. ఈమె 65 సంవత్సరాల్లో ఇంత అద్భుతమైన పని చేసింది. భర్త కోసము తన జీవితాన్నే మార్చేసుకున్నది. ఆ భర్త ఆరోగ్యం బాగుపడ్డది, అందరి కుటుంబం క్షేమంగా ఉన్నారు. కానీ ఈమె ఆ సమోసాలు తీసుకున్న పేపరు ఆమె జీవితాన్ని మార్చేసింది. చూడండి, క్షణము ఎలా మారిపోతుందో కూడా తెలియదు. అలాంటివి జరుగుతుంటాయి. భగవంతుడు మనం ఒకటి తలిస్తే భగవంతుడు వేరొకటి తలుస్తారంటారు చూడండి. అది ఆ మిరాకిల్ అనేది ఆమె జీవితంలో సాష్టాంగంగా కనపడ్డది. ఆమెను ఇప్పుడు అందరూ మెచ్చుకొని ఆమెను చాలా వైరల్గా చేశారు. చాలామంది ఆమెను అభినందించారు కూడా. ఆమె జీవిత చరిత్ర ఒక సినిమా తీయాలని కూడా ఆలోచనలో ఉన్నారు. చాలా అద్భుతమైన కథ కాదు ఇది, నిజ జీవితం కాబట్టి ఇది కథ కాదు అనుకోవాలి. చాలా వింటూ ఉంటేనే చాలా మనిషికి బాధ అనిపించింది. ఆవిడ 65 సంవత్సరాల ఆవిడ పరుగు పందెంలో గెలిచింది అంటే చూడండి, ఇవాళ రేపు ఏదన్నా చిన్న పని చేయాలన్నా కూడా వంగని శరీరం. 30 ఏళ్ళకే నాకు నడుము నొప్పి లేస్తుంది, నాకు కాళ్ళు నొప్పి లేస్తున్నాయి అని ఆడవాళ్ళు మగవాళ్ళు వింతగా మాట్లాడుతుంటారు. 65 సంవత్సరాల వ్యక్తి పరుగు పందెంలో గెలిచి తన శరీరంని కూడా మర్చిపోయి ఆమె అంత ధైర్యంగా ముందుకు వెళ్ళిందంటే ఆ భగవంతుడి ఆశీస్సులు ఉన్నాయే కాబట్టి వాళ్ళిద్దరి జీవితం చాలా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఆమె జీవిత చరిత్ర ఒక సినిమా అనుకోవాలి, సినిమా తీస్తున్నారు అనుకోవాలి. ఇదేనండి నేను చెప్పిన నిజమైన కథ. ఇది కథ కాదండి, నిజమైన కథ. మీకు ఎలా నచ్చేది కాదండి ఇది. ఇది జీవిత కథ కాబట్టి నచ్చడం అనేది ఉండదు, వినడమే ఉంటుంది. ఆ జీవితం గురించి, ఆ వయసులో ఆమె సాధించిన బలమైన శక్తి ఆమెలో ఉంది కాబట్టి ఆ వయసులో కూడా ఆమె సాధించగలిగింది. వయసు తేడా కాదండి, బుద్ధి అనేది ఒకటి ఉండాలి. బుద్ధి ఎంత బలంగా ఉంటే మనిషి అంత బలంగా ఉంటాడు. బుద్ధి ఎప్పుడైతే మనము గట్టున పెట్టేస్తామో శరీరం దేనికి పనికిరాదండి. ఇదేనండి దీని సారాంశం. ఈ కథ మీకు ఎలా నచ్చిందో, ఈ కథ కాదు అని చెప్పాను కదా, నిజ జీవితం. నమస్తే అండి.